లోపల కొత్తపల్లి మండల్ అధ్యక్షుడైనటువంటి కోట్ల మహేందర్ రెడ్డి దగ్గర ఉన్నాం. ఆయన అడిగి తెలుసుకుందాం, పార్లమెంట్ ఎలక్షన్ ఎలా కొనసాగుతుంది, పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటి తిరిగి ప్రచారం చేస్తున్నాడు, గ్యారంటీలను గడప గడప తీసుకెళ్తున్నాడు. ఆ ప్రచారంలో భాగంగా ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, ప్రజలు కాంగ్రెస్ పట్ల ఎలాంటి స్పందన ఉంది, అలాగే మండల అధ్యక్షుడిగా అన్ని విలేజ్లు తిరుగుతున్నాడు కాబట్టి కాంగ్రెస్ పట్ల ప్రజల యొక్క అభిమానం ఎలా ఉంది అనేది మనం సార్ని అడిగి తెలుసుకుందాం. అలాగే సార్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు అని కూడా మనం మహేందర్ రెడ్డి సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, నమస్తే అండి. అందరికీ నమస్కారం.
ఎట్లుంది సార్, పార్లమెంట్ ఎలక్షన్లో వంశీచంద్ రెడ్డిని గెలిపించడానికి మీ ప్రచారం చేస్తున్నారు, ఆల్రెడీ కొనసాగుతుంది. ప్రతిరోజు ఉదయం లేచి ప్రచారంలో భాగంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. వెళ్తుంటే ప్రజా ఆల్రెడీ కాంగ్రెస్ 6 గ్యారంటీలు మేనిఫెస్టోలో పెట్టింది, ఆల్రెడీ కొన్ని అమలు చేస్తుంది, ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి కోడ్పడ్డాను. వీటి పట్ల ప్రజలు ఏమంటారు మీ ప్రచారానికి వెళ్ళినప్పుడు?
మేము 6:30 గంటలకు ప్రచారానికి వెళ్తున్నాము.
Okay sir.
ఏదైనా గవర్నమెంట్ ఉన్నందుకు గవర్నమెంట్కి చేస్తున్నాము. అందరూ ప్రజలు కూడా మొగ్గు చూస్తున్నారు. సార్ ముఖ్యమంత్రి అయినందుకు చాలా అందరికీ సంతోషకరంగా ఉంది. అన్ని పనులు చేస్తారని ముఖ్యమంత్రి గారికి అందరూ పెద్ద మెజార్టీ ఇవ్వగలరని పార్లమెంట్లో అందరికీ చెప్పి డోర్ డోర్ టు చెప్పేస్తున్నాం. ప్రచారం చేసి గట్టిగా చెప్తాం. ఇప్పుడు ఏం ఎలక్షన్ ఉన్నాయి, సర్పంచ్ ఉంది, ఎంపీటీసీ ఉంది, ఇంకొక 3 నెలల దగ్గర ఆగస్టు దగ్గర ఏ పనులు కావు, ఏం కావు. ఆగస్టు తర్వాత మొత్తం ఏవైనా మొత్తం చేస్తాం, సారే ఉంటాడు 10 ఏళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పేస్తున్నామని కోరుకుంటున్నాను. గట్టిగా ప్రచారం చేసి డోర్ డోర్ మంచిగా మెజార్టీ ఇవ్వాలని, పార్లమెంట్ కూడా మెజార్టీ ఇస్తే మన ఢిల్లీలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇంతకుముందే 10 ఏళ్ళు వాళ్ళు చేసింది, వీళ్ళు చేసిండ్రు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ 15 సంవత్సరాలు చేసింది, బీజేపీ 10 సంవత్సరాలు చేసింది. ఇంతవరకు రాహుల్ గాంధీ ప్రధాని కాలేదు. అందుకొరకని పెద్ద మెజార్టీతోనే మనం పార్లమెంట్లో గెలిపిస్తే ప్రధాని రాహుల్ కావాలని కోరుకుంటున్నాం.
ఏమంటారు జనాలు, ఏమంటారు మీరు ఇంటింటికి వెళ్తుంటే?
ప్రచారానికి వెళ్ళినప్పుడు మేము ఫస్ట్కి వెళ్ళి ఎలక్షన్, మేము 16 సంవత్సరాలకి వెళ్ళి ఎలక్షన్ చేస్తున్నాం. అప్పుడు కూడా మేము ఫస్ట్ చెరువు ప్రెసిడెంట్ అయినాం, ఏటి సంఘం అధ్యక్షుడు అయినాం.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ సర్పంచ్ గెలిచాం.
ఓకే.
సర్పంచ్ గెలిచినాక మళ్ళీ 5 సార్లు ఎంపీటీసీలు కూడా మేమే అయినాం.
ఓకే.
తర్వాత ఎంపీటీసీ ఆల్రెడీ మేము అంత ఇంతవరకు మేమే ఉన్నాం. మళ్ళా నేటి మన సింగల్ ప్రెసిడెంట్ కూడా మేమే అయినాం ఇంతకుముందు.
ఓకే.
ఇప్పుడు మళ్ళా కొత్తపల్లి మండల అధ్యక్షుడు కూడా మాకే ఇచ్చిండ్రు. ఫస్ట్కి వెళ్ళి మేము ఎల్లారెడ్డి సాబ్ గారు ఉంటే మస్తు మాకు మర్యాద ఉంది. అంతా ఏ వర్కులు నడిచినా భువనగిరిలో అంత ఫేమస్గా మేము చేసాం. ఎల్లారెడ్డి సాబ్ మినిస్టర్ ఉన్నప్పుడు పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల వర్క్లే చేసినాము మేము కూడా. అప్పటికెళ్ళి పార్టీలో ఉన్నాం, ఏ పార్టీ అనకుండా ఒకటే ఎల్లారెడ్డి సాబ్ అనుకున్నాం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వెనుకనే ఉన్నాం. ఏ పార్టీ మేము కాదనిలే, ఇప్పుడు సార్ వెనుకనే ఉన్నాం. సార్ వెనుక అనుకుంటే మాకు అంత మొత్తం పెద్ద మొత్తంలో మంచిగానే ఉంది, బాగానే ప్రచారం చేస్తున్నాం. ఎలక్షన్ అంటే ఏందనేది మాకు తెలిసిపోయింది. మాకు 30-35 ఏళ్ళకి వెళ్ళి ఎలక్షన్ అనేది మాకు రూల్ తెలిసిపోయింది, ఏం చేయాలి ఏం కథ అనేది ఎలక్షన్ తెలిసిపోయింది. ఆ తర్వాత కూడా సార్ దగ్గర కూడా మేము ఇంతకుముందు 2 సార్లు ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే దగ్గరనే మేము పనిచేసినాం. మళ్ళీ మొన్న ఓడిపోతే కూడా మేము మా దిక్కు ప్రచారం చేయని కూడా మేము గట్టిగా ఎదురుగానే చేస్తున్నాం. మేము కూడా ఏం ఎవరికి లొంగేలే చేసేలేదు. ఇంతవరకు కూడా మేము లొంగేది ఎవరికి లేదు, ప్రసక్తి లేదు. మా భువనేలో మొత్తం పెద్ద మొత్తంలో ప్రచారం చేసి ప్రజలకు అందరికీ అండగా నిలుచుకుంటా ఏ సమస్య వచ్చినా, ఏ సమస్య ఒక నీళ్ళది కానీ ఏది వచ్చినా, ఓ డ్రైనేజ్ సమస్య కానీ సీసీ రోడ్లు కానీ మొత్తం సమస్యలు మొత్తం తీరుస్తున్నాను. మనమైతే మొత్తం తీర్చి సమస్య భువనేరు సమస్య మొత్తం తీర్చి ఇది చేస్తున్నాం. ఎంపీటీసీ వరకు ఎంత వరకు ఉందో మనం అందరికీ ముఖ్యంగా అందరికీ వర్క్ చేస్తున్నాం. అన్ని ఊర్లో మనం మంచి మెజార్టీ ఇస్తున్నాం. మాకు కూడా ఇంతకుముందు బై ఎలక్షన్ వస్తే కూడా మాకు 900 మెజార్టీ ఇచ్చింది. ఎప్పుడైనా మాకు మెజార్టీ ఇస్తుంది.
ఈ విలేజ్ మాత్రమే 900 మెజార్టీ ఇచ్చింది.
ఇప్పుడు ఎంపీటీసీ వరకు బై ఎలక్షన్ రాని ఇంతవరకు గురునాథ్ రెడ్డి ఓట్లు 2600 ఉంటుంది మొత్తం కలుపుకొని మెజార్టీ.
సార్ ఓట్లు ఎన్ని ఉంటాయి ఊళ్ళో?
మొత్తం ఎంపీటీసీ కింద అంటే 3800 ఉన్నది మొత్తం ఓట్లు అంటున్నాం.
3200
ఓట్లున్న 900 మెజార్టీ మాకే ఇచ్చింది. ఇంతవరకు మండలంలో టాప్
1900 ఇస్తే దాంట్లో 900 మీదే ఉంది.
మా జిల్లాలోనే టాప్ ఉంది, మహబూబ్నగర్ జిల్లాలోనే టాప్ ఇచ్చినాం భువనేడు అనేది. ఇంతవరకు గురునాథ్ రెడ్డి వచ్చిపోయిండు, శివకుమార్ వచ్చిపోయిండు, పోలీసుల లాఠీ చార్జీలు కూడా చేసిపోయింది మా పైన. కానీ ప్రజలు మాత్రం మనం కోరుకొని ఎప్పటికీ మా దయ ఉంచి మా పైనే గెలిపిస్తున్నారు వాళ్ళు.
సార్, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ ఏమన్నా ఇబ్బంది పెట్టడం అలాంటివి జరిగినాయా?
మాకు ఇంతవరకు ఏం బెదిరింపు కాలే, ఏం లేదు.
బీఆర్ఎస్లోను
బీఆర్ఎస్ ఉన్నప్పుడే, కాంగ్రెస్లో అప్పుడు మేము టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఎవరు ఏం బెదిరియలే, మాకేం లేదు. మా ఇష్టరాజ్యం చేస్తాం, మా ఇష్టం వచ్చినట్లు మేము అందరినీ ఇది చేసుకొని కలుపుకొని నడిపించినాం అట్లా అంటున్నాం.
వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఏమైనా పనులు
ఏమి వాళ్ళ దగ్గర ఏం వర్కులు అడిగలేము, ఏం చేసాం. వాళ్ళ వర్కులు వాళ్ళు చేసుకుంటున్నారు, మా వర్కులు మేము చేసుకుంటున్నాం. ఇంతవరకు వాళ్ళు ఏం బెదిరించలేదు, వాళ్ళు ఏం లేదు. మాకు కూడా ధైర్యంగా ఉంది, మేము కూడా ధైర్యంగా ఉన్నాం, పని చేస్తున్నాం, ఉంటున్నాం. మేము కూడా ఎప్పటికైనా 35 ఏళ్ళకి వెళ్ళి రాజకీయంలో ఫస్ట్ పని మేము భువనేరులో మొత్తం పెద్ద మొత్తంలో వర్కులు నడిపిస్తున్నాం. కాబట్టి మాకు అందరూ ప్రేమతోనే అందరూ సహకారం చేస్తున్నారు.
మరి ఎందుకు మరి మీరు వేరే పార్టీలో పోవచ్చు కదా, సారెంబడే ఉన్నారు ఎప్పుడు, అప్పటి నుంచి ఎందుకు సారెంబడి ఉండడం కారణం ఏంది?
మాకు వేరే పార్టీ అంటే మాకు నచ్చది. మేము ఉన్న పార్టీలో ఉన్నాం. లేని మేము పార్టీ లేదంటే ఇప్పుడు ఉన్న పార్టీలో ఉన్నాం. సార్ వెనకనే ఇప్పుడు 2 సార్లు సార్ వెనకనే ఉన్నాం. ఎల్ఎడ్ సాబ్ వెనక టీడీపీలో ఉన్నాం, అప్పుడు కూడా ఎల్ఎడ్ సాబ్ వెనుకున్నాం. మేము పోలేదు, ఏ పార్టీకి పోలేదు. ఉన్నా సచ్చినా ఓ పార్టీలో ఉందాం అనుకున్నాం, ఉండగలం అంతే. ఏ పార్టీకి పోతే ఏముంది? ఇప్పుడు పార్టీ వచ్చినప్పుడు మనది కూడా నడుస్తుంది. పార్టీ లేనంత మాత్రం ఓసారి వాళ్ళు చేయొచ్చు, ఓసారి మనం చేయొచ్చు, దాని ఏం అభ్యంతరం లేదు అట్లా.
సరే, ఇంకోటి మండల్ ఇష్యూ, భూనేడు అన్ని సౌకర్యాలు ఉంటుంది, భూనేడు మండల్ చేయకుండా కొత్తపల్లిని మండల్ చేయడానికి కారణం ఏంటి సార్?
మా భువనేడు పెద్ద విలేజ్, ఇప్పుడు గుల్బర్గా డిస్టిక్ వెళ్ళి, మహబూబ్నగర్ డిస్టిక్ వెళ్ళి ఇప్పుడు నారాయణపేటకి వచ్చాము. గుల్బర్గా డిస్టిక్ వెళ్ళి కూడా భువనేడు అంటే ఫేమస్, మహబూబ్నగర్ డిస్టిక్ కూడా భువనేడు అంటే ఫేమస్.
అవును. అవును.
మాకు ఎమ్మెల్యే ఇక్కడ ఓట్లు వేయడం లేక మా పెద్ద ఊరు ఉంది, విలేజ్ ఎమ్మెల్యే చేసేది ఉండే. మా భువనేడు చేస్తే మాకు కూడా ప్రేమ ఉంటుండే ఎమ్మెల్యే గారి పైన.
అవును.
ఎమ్మెల్యే గారు ఆ చిన్న పల్లెకు, ఒక కొత్తపల్లి గ్రామానికి చిన్న పల్లెకి ఇచ్చిండు.
అవును.
ఆ పల్లెకి ఇచ్చిన దానికి కూడా మాకు ఎమ్మెల్యే ఇచ్చిండు.
సార్, ఈ విషయాన్ని సార్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళానా ఈ మండల విషయం గురించి?
సార్ దృష్టి తీసుకుపోయినాం, మేము కూడా ఇచ్చినాం. మేమే ఇస్తే చూద్దాం మహేందర్ ఎలక్షన్ కానీ, ఎలక్షన్ కానీ మేము కూడా చూస్తాం ఏ ఊరు ఏం కదా అనేది చేద్దామని చెప్పినాం. సాధ్యమైనంత వరకు మీ భువనేడికి ఆల్రెడీ మీకు ఏమైనా నేను సాధ్యమైనంత వరకు చేస్తానని చెప్పింది సార్ కూడా.
ఆల్రెడీ సీఎం సార్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావన చేసినట్టు, ఆల్రెడీ ఏ సౌకర్యం లేని ఒక హై స్కూల్ లేనటువంటి కొత్తపల్లిని మండలి చేశారని కూడా చెప్పిండు ఆల్రెడీ ఇంటర్వ్యూలో.
చెప్పిండు చెప్పిండు.
కాబట్టి మీకు ఏమన్నా హామీ తీసుకున్నారా సార్ ఇక్కడ?
మాకు పెద్ద మొత్తంలో హామీ ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు, పెద్ద మొత్తంలో హామీ ఇచ్చిండు. భువనేడు పెద్ద విలేజ్ కొత్తపల్లి మండల, అది ఏమున్నా నేను చూసుకుంటా చేస్తా, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసాడు. మాకు హామీ ఇచ్చిండు.
సార్, ఇంకోటి ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఉప ఎన్నిక వచ్చినప్పుడు సార్ గారు 2 రోజులు ఉండి ఇక్కడ బస వేసి మిమ్మల్ని భారీ మెజార్టీతో కూడా గెలిపించారంట కదా.
ఇంతకుముందు మిస్సెస్ మా భార్య చనిపోయింది అనారోగ్యం వల్ల. సార్ కూడా వచ్చి ధైర్యం చెప్పి మాకు కూడా మళ్ళీ ఎంపీటీసీ కూడా ధైర్యం చేసి ఏ చేసినా మన కొడంగల్లో ఉండి 2 రోజులు ఉండి భారీ మెజార్టీతోని మాకు చెప్పి అన్ని విధాలుగా ఆదుకున్నాడు. ఆదుకుని కూడా మేము పెద్ద మెజార్టీతోనే సార్కు.
అసలు ఆపోజిట్ ఎవరు ఉన్నారు సార్? ఆపోజిట్ టీఆర్ఎస్.
ఆపోజిట్ బీఆర్ఎస్ఏ ఉంది. బీఆర్ఎస్ ఉంటే కూడా మా దగ్గర ప్రజలందరూ కోరుకొని మమ్మల్ని గెలిపించిండ్రు. కానీ సార్ పెద్ద మొత్తంలో ఉంటే మేము పెద్ద మెజార్టీతో సార్కి అప్పచెప్పి ఇచ్చేసాం ఎంపీటీసీ గారు.
ఇంకోటి సార్, ఈ కొడంగల్ నియోజకవర్గంలో 32,000 మెజార్టీ రావడానికి కారణం ఏంటి సార్?
సార్ ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఏం లేకుండా సార్ ముఖ్యమంత్రి కావాలని అందరి కోరిక.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్లో పెద్ద కోరిక ఏంటంటే సార్కు అన్ని వంకలు తిరుగుతాడు, చేస్తాడు, రాష్ట్రం అంతా తిరుగుతాడు, పని చేయగలుగుతాడు, అందరికీ నచ్చిన మనిషి రేవంత్ రెడ్డి గారు అంటే. అందరికీ కాబోయే సీఎం అంటే ఎవరంటే రేవంత్ రెడ్డి అని అందరికీ అయిన దానికి కాంగ్రెస్ అంత సపోర్ట్ ఇచ్చింది. సార్కు ముఖ్యమంత్రి చేయగలిగే బాధ్యత ఆయనకు ఉన్నది, బాధ్యత చేయగలిగే బాధ్యత ఉన్నది ఆయన.
ఇంకోటి ఈ రెండు నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ గెలిపించుకోవడం ఒక సవాల్గా భావిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు ఏం చేసినా రెండు దానిలో పార్లమెంట్లో కాంగ్రెసే గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది.
ఓకే
పైన కూడా రావచ్చు, రాహుల్ గాంధీ ప్రధాని కావచ్చు. మాకు కూడా ఇప్పుడు సార్ కూడా అప్పుడు ముఖ్యమంత్రి ఎట్లయితాడని మేము అనుకుంటుంటిమి. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా మాకు కూడా రాహుల్ గాంధీ ఒకసారి ప్రధాని కావచ్చు అని మాకు నిర్ణయించినాం,
సార్, ఇప్పుడు ఆల్రెడీ మన కొడంగల్ వ్యక్తే సీఎంగా ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు నియోజకవర్గాలు గెలిపించుకుంటేనే మనకు పైన కూడా బాగుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి సార్ గారికి కూడా బాగుంటుందని మీరు భావిస్తున్నారా?
భావిస్తున్నాం. సార్ ఏంటంటే రెండు గెలిపించుకుంటే మొన్ననే 5,000 కోట్లు ఇచ్చింది మాకు.
అవును.
మొత్తం పెద్ద మొత్తంలో 5,000 కోట్లు మాకు శాంక్షన్ చేసింది కొడంగల్ నియోజకవర్గానికి.
ఏ ఏ పనులు చేసింది
నియోజకవర్గం మన మక్తాలకి వెళ్ళి ఎత్తిపోతల పథకం Komrespeta వరకు, Narayanpet ఎత్తిపోతల వరకు ఏమున్నా ఏ వర్కులున్నా 5,000 కోట్లు మాకు శాంక్షన్ చేసిండు.
ఓకే. ఓకే. Project Narayanpet. Okay.
ఆయన చేయబోతున్నాడు. ఎలక్షన్ ఉన్నందుకు చేయలేదు. ఈ రుణమాఫీ కూడా ఎలక్షన్ తర్వాత 15 ఆగస్టు చేస్తాను. ఈ బడ్జెట్ లేక ఇంతవరకు బడ్జెట్ లేకనే ఇంతవరకు బడ్జెట్ ఇంట్రెస్ట్ కట్టడానికే సరిపోయింది.
Okay.
అందుకొరకు సారు ఈ 2 లక్షల రుణమాఫీ కూడా 15 ఆగస్టు వరకు చేస్తున్నాడు. ఏదైనా ఎలక్షన్లు అయిపోతే మొత్తం పనులు స్టార్ట్ అవుతాయి. ఒక 3-4 సంవత్సరాల మొత్తం వర్కులు అయిపోతాయి, మొత్తం బాగా చేస్తానని చెప్పేసాడు సార్ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు.
సార్ ఇంకేమన్నా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు? ఎందుకంటే ఇది ఉమ్మడి మహబూబ్నగర్ ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతం కదా. ఇంకా ఏమన్నా మీకు మన మహబూబ్నగర్కి విఎస్ఐ చేసిన మీకు ఏమన్నా ప్రస్తావన వస్తుందా సీఎం సార్ నుంచి?
మాకు ఏదైనా సీఎం ఉన్నందుకు మాకు మహబూబ్నగర్ కానీ ఎక్కడ కానీ ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా మొత్తం బాగా చేయొచ్చు. అంతా లేబర్ జిల్లా మాది, మొత్తం బొంబాయి జిల్లా, మహారాష్ట్ర జిల్లా.
అవును.
అందుకని సార్ వచ్చినా కూడా మహబూబ్నగర్ కానీ మా కొడంగల్ కానీ అన్ని తాలూకాలు మొత్తం అన్నీ బాగు చేయాలని కోరుకుంటున్నాం.
సార్ మీరు ఇప్పుడు ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ ఇంకేమన్నా ఇక్కడ లోకల్ ఏమైనా అభివృద్ధి పనులు చేశారా సార్?
మేము ఎంపీటీసీ సర్పంచ్ ఉన్నప్పుడు 1 కోటి రూపాయల వరకు చేసాం.
ఏమేమి చేశారు సార్ ఇక్కడ?
మొత్తం డ్రైనేజ్ చేసాం, సీసీ రోడ్డు చేసాం, వాటర్ సప్లై చేసాం.
ఓకే.
మొత్తం ఏదున్నా మేము అన్ని రకాలుగా విలేజ్లో మొత్తం పనులు చేయడం జరిగింది. మాకు కూడా మంచిగానే ప్రజలు కోరుకుంటున్నారు. మళ్ళీ సర్పంచులు యాదిరని మనం కోరుకుంటున్నారు, గెలిపిస్తున్నారు.
కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా కూడా చేశారు కదా?
సింగిల్ విండో చైర్మన్ కూడా చేసినాము. సింగిల్ విండో మంచి లోనింగ్ ఇచ్చినాము, అంత ఇచ్చినాము. మళ్ళీ సార్ కూడా అందరూ ఇది చేసిన మా వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు.
సార్ మీరు ఇన్ని 2-3 దఫాలుగా పదవి చేశారు, కానీ ఎంతో ఆస్తులు సంపాదించుకోవాలి. కానీ మీరు ఆస్తులు అమ్ముకునే ప్రజలకు సేవ ఎందుకు చేస్తున్నారు సార్?
ఆస్తులు ఏదంటే ఇక మాకు ఫస్ట్కి వెళ్ళి మాకు రాజకీయం అంటే చాలా ఇది. మాకు రాజకీయంలో ఏమన్నా కానీ ఉన్నందే ఉందామన్నట్లు మాకు కాయస్తాం. అది ఏమున్నా మేము గెలవాలి తీరాలి మా రాజకీయం. మేము ఏదన్నా 10 రూపాయలు లేకున్నా మేము బయట తెచ్చి మా భూములు అమ్ముకొని ఏది చేసినా మేము రాజకీయం కూడా పెట్టగలుగుతున్నాం. మాకేంటంటే ఇది పిచ్చి రాజకీయం అంటే. మాకు ఉన్నందే రాజకీయం చేసుకుంటూ పోవాలని మా కోరిక.
ఇంకా భవిష్యత్తులో మీరు ఇంత నిజాయితీగా పనిచేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు మన నియోజకవర్గం అభ్యర్థి సీఎంగా ఉన్నారు కాబట్టి మీకేమన్నా పెద్ద పదవులు ఇస్తే మళ్ళీ ప్రజల కోసం చేస్తారా?
మేము మా సారు ఏదున్నా మాకు కాదని ఇయ్యడు. మాకు ఏది ఇచ్చినా మేము చేయగలుగుతాం. మా సారు కూడా మా మీద ఎక్కువ ప్రేమ, మా భూనేడు అంటే చాలా ప్రేమ. మాకు ఏది వచ్చినా సీటు ముందు మాకే అడిగిస్తాడు, ఎవరికైనా ఇచ్చినా. ఇప్పుడు ఇది కాక అన్ని మండలాల్లో ఉంటే మేము మున్పటి సీనియర్కి వెళ్ళి కదా, మా ప్రెసిడెంట్ కూడా మాకే ఇచ్చిండు సారు. అడగంగానే ఆయన మహేందర్ ఉంటాడు ఎవరు లేదని. ఇప్పుడు కూడా ఏమైనా జెడ్పీటీసీ కానీ ఎంపీ కానీ కోరిక ఉంటే మాకు ఎవరికి వచ్చినా మేము చేయగలుగుతున్నాం అట్లా.
సార్ ఇంకా వంశీచంద్ రెడ్డి ఎంత మెజార్టీ తోటి గెలిచే అవకాశం సార్? మీరు ఆల్రెడీ ప్రచారంలో తిరుగుతున్నారు కదా ఊళ్ళో, ఎంత మెజార్టీ తోటి గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు తాలూకాలు అంటే ఒక 50-60 వేల మెజార్టీ వస్తుంది.
తాలూకులో.
మా విలేజ్లో ఒక 1000 మెజార్టీ ఇచ్చేస్తాం అట్లా.
ఓకే.
విలేజ్లో సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త, సీనియర్ పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే వార్డు మెంబర్గా కూడా చేసిండు. ఈయనను కూడా అడిగి తెలుసుకుందాం. ప్రచారంలో భాగంగా ఈయన కూడా మన డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఏమంటున్నారు అనేది ఈయనను కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తేనా.
ఎట్లా ఉంది ప్రచారం?
మాది కొత్తపల్లి మండలం భువనేరు గ్రామ పంచాయతీ. మేము ఇప్పుడు కాదు, ఎల్లారెడ్డి సార్ మినిస్టర్కి వెళ్ళి టీడీపీలో ఉన్నాం. సార్ రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక టీడీపీలోనే ఉన్నాం. రేవంత్ రెడ్డి సార్ వెనకాలనే ఉన్నాం. ప్రతి దానికి సార్ కొరకు మా ప్రాణమైన ఇచ్చినాం.
ఉమ్.
10 సంవత్సరాలుగా ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నా మేము అతని పార్టీలు తొంగి చూడలేదు.
ఓకే.
మా పని మేము చేస్తున్నాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్.
వాళ్ళు ఏమన్నా ప్రజలకు ఆటంకం పెడితే ఆ పనికి అడ్డు తగిలేదు.
ఓకే.
ప్రజల కొరకు మాత్రం పోరాడుతున్నాం.
ఓకే.
మహేందర్ రెడ్డి గారు, నేను కానీ, ఎంపీటీసీ కానీ, పెంటయ్య గారు, మేము నలుగురం సీనియర్ కార్యకర్తలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రోజుకి ఇతర పార్టీకి పోయలేము.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతంగా ఇప్పుడు
ఎందుకు కాదు, పార్టీలోకి రమ్మని అడగలేరా మిమ్మల్ని ఎవరు?
రమ్మని అడిగినాక మేము పోలే.
ఓకే.
మేము పోతే ఎంగిలానం తిన్నట్లయితే మేము పోము.
ఉమ్. ఉమ్.
ఎంత పార్టీలకు ఇతర పార్టీలకు వెళ్ళి అతని పార్టీలకు పోయినామంటే ఒక మనం వెనుకబడ్డ వెనుక చూపు లేకుండా మనకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
మాకు సార్ కూడా ధైర్యంగా ప్రతిదానికి ధైర్యంగా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఫోన్ చేసిన సార్ ఫోన్ చేసి ఏ పని అయినా మరి అలాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి సార్.
ఉమ్.
ఆ వ్యక్తిని ఇచ్చి పోబుద్ది కాదే, మేము పోలే.
ఓకే.
ప్రజలు డోర్ టు డోర్ ప్రచారం పోయినాయి కదా, ప్రజలు ఇప్పుడే ప్రస్తుతానికి ఏం చేస్తున్నారంటే కారు మూలకు పడ్డది, కారు గురించి ఎవరు మాట్లాడతలేరు.
ఉమ్. ఆ. ఓకే.
మా సారు చేసిన పనుల గురించి ఏం మాట్లాడుతున్నారంటే, మీ సారు చేయలే అంటే మేము బస్సులు ఉచితం చేసినాం, మేము సిలిండర్ అమలు చేసినాం, కరెంట్ బిల్లు అమలు చేసిండు.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ పడ్డానికి ఇప్పుడు అమలు కాకుండా కోడ్ వేసిండు నరేంద్ర మోడీ గారు.
ఉమ్. అవును.
ఈ ఎలక్షన్ అయిపోగానే ఇవన్నీ అమలు అవుతాయి, మనకు రుణమాఫీ గిట్ట అవుతుంది, సారు చేస్తాను గ్యారంటీగా చెప్పిండు, బాబు సాక్షిగా చెప్పిండు.
ఉమ్. ఉమ్.
ఏడా నారాయణపేట మీటింగ్ ఉంటే వెంకటేశ్వర సాక్షిగా చెప్పిండు సారు రుణమాఫీ చేస్తాను.
అవును. అవును.
ఆ విధంగా ప్రజలకు చెప్తున్నాం,
ఈ విషయాలే మీరు సార్ చెప్పినటువంటి విషయాలే డోర్ టు డోర్ ప్రజలకు చెప్తున్నారు అన్నమాట.
ప్రజలకు చెప్తున్నాం.
ఓకే.
ఇక సార్ గారు ఇంకొకటి డోర్ మోడీ గారి గురించి చెప్తున్నారు.
ఉమ్.
మోడీకి చేస్తాం, మోడీకి చేస్తాం అంటే మోడీ ఏం చేసిండయ్యా?
ఉమ్.
10 సంవత్సరాలు మోడీ వెళ్ళాడు ప్రజా సామ్రాజ్యం.
అవును.
ఎవరు? కేసీఆర్ వెళ్ళాడు.
ఉమ్.
ఒక ఎస్సీ ఎస్టీలకు కానీ, ఒక బీసీ మైనార్టీలకు కానీ, బంధు బలైన వర్గాలకు కానీ ఎలాంటి ఒకరికి ఒక ఇల్లు ఇచ్చిండ్రా? 10 సంవత్సరాల కలిసి చేస్తే ఏమైనా ఒక బల్లి ఇచ్చిండ్రా? ఒక ఎడ్ల బండ్లు ఇచ్చిండ్రా? వ్యవసాయ రైతులకు ఏమి ఇచ్చిండ్రు? ఏమి ఇయ్యలే. బలైన వర్గాల వాళ్ళకి ఏమి ఇయ్యలే. ఓన్లీ ఒక ఉచిత బియ్యం వేస్తామంటారు. ఇదే బియ్యము మా ఇందిరాగాంధీ పీరియడ్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి పీరియడ్ ఉన్నప్పుడు బియ్యం వేసినాము, ఉప్పు ఇచ్చినాము, పప్పు ఇచ్చినాము, నూనె ఇచ్చినాము, గ్యాస్ నూనె ఇచ్చినాము, చక్కెర ఇచ్చినాము.
అవును. అవును.
ఇవన్నీ లేకుండా అన్ని బంద్ చేసి ఉత్త బియ్యం వేస్తున్నాడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ గెలిస్తే ఉన్న బియ్యం గిట్ట బంద్ చేస్తారని మీకు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం.
ఓకే.
ఆయన రాజ్యాంగాన్ని తిరగరాస్తా, అందరికీ సమాన హక్కులు చేస్తా అంటే రెడ్డిలకు అంతే, మైనార్టీలకు అంతే, బీసీలకు అంతే, ఎస్సీలకు అంతే.
ఉమ్. అవును.
అంటే మరి రెడ్డిలకు ఉన్న భూములు మాకు సమానం చేయలే కదా, పట్టం చేయలే అందరికీ. ఆయన ఒక రాజ్యాంగం తిరగరాస్తాడు, ఎట్లా తిరగరాస్తాడు? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తిరగరాస్తా అంటాడు, ఎట్లా ఏ విధంగా తిరగరాస్తాడు? ఆ విధంగా డోర్ టు డోర్ అందరికీ చెప్పి కాన్ఫిడెన్స్ చేసి ముందరికి వీళ్ళు ప్రచారం వెళ్ళిపోతారు.
ఇంకోటి మన నియోజకవర్గమే కాబట్టి మంచిగా చేస్తారని మీరు అది కూడా చెప్తున్నారా జనాలకి?
జనాలకు ఏం చేసామంటే మన సార్ సీఎం అయ్యాడు. ఇప్పుడు ఎత్తిపోతల పథకం చేసిండు. 43,333 కోట్లతో పనులు తెచ్చింది. మనం ఎత్తిపోత పథకం చేస్తున్నారు.
అవును.
లేదా మన నారాయణపేట జయమ్మ చెరువు, మక్తల్ టు కోడంగల్, కోస్గి, నారాయణపేట అన్ని నియోజకవర్గాలు, ఈ మధ్య నియోజకవర్గాలు ఎడారి ప్రాంతం, వలస ప్రజలు పోయింది. ఇటువంటి దానికి మొత్తం పథకాలకు నీరు చేస్తున్నాడు సార్. ఇప్పుడు ఎస్టిమేషన్ స్టార్ట్ అయింది. మొన్న టెండర్ ఆహ్వానం కూడా వేసిండు. మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజ్ మా దగ్గర పక్కన కోస్గిల ఇంజనీరింగ్ కాలేజ్ సెలెక్ట్ చేసిండు. మళ్ళీ సంఘాల వారికి కూడా సార్ హామీలు ఇచ్చిండు. ప్రతి మహిళా సంఘాలకు శ్రీనిధి కింద ప్రతి సంఘానికి 5 లక్షల వరకు, 10 లక్షల వరకు మీరు లోన్ తీసుకున్నట్లు ఇస్తాం. మీరు ఒక ఆవులను చెప్తున్నా, బర్రెలను చెప్తున్నా పెరగొచ్చని మొన్న కోస్గి మీటింగ్కి వచ్చినప్పుడు, సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారి కోస్గికి వచ్చినప్పుడు ఇవన్నీ విషయాలు చెప్పింది సార్. ఆ విధంగా మేము ప్రచారానికి మందిలోకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి సార్ చేసిన విషయాలు, మన సార్ సీఎం ఉన్న 5 ఏళ్ళు ఎవరు తిన్నారు అది ఇప్పుడు ఇల్లు గిట్ట వస్తాయి. ప్రస్తుతంగా ఇల్లు లేని వాళ్ళకంటే ఇల్లు రాస్తాని ఇంటికి తిరిగి ఆ ఇల్లు లేని వాళ్ళకి హామీ ఇస్తున్నాం.
ఓకే.
మా హామీ గిట్ట ఇస్తున్నాం. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అయిపోగానే
ఇంకోటి రైతు బంధు గురించి ఏమన్నా క్వశ్చన్ చేస్తారా?
రైతు బంధు గురించి రైతు బంధు ఇంప్రూవ్ చేస్తున్నాం సార్. ఇంతకుముందు కేసీఆర్ ఏం చేసిందంటే వందల ఎకరాలు ఉన్న రాజులకు పైసలు ఇచ్చింది. భూములు వాళ్ళకే, పైసలు వాళ్ళకే, రాష్ట్రాన్ని నమ్ముకొని అప్పులపాలు చేసింది. సార్ ఏం చేసిందంటే 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు అమౌంట్ వేసింది. ఇంతవరకు రైతు బంధు వేసేసింది సార్ అందరికి. పెద్ద రైతులకు మాత్రం వేసలేరు. ఆ సార్ ఏం చేసిందంటే పేద వ్యక్తులకు మాత్రం సాయం చేయాలనే అభిప్రాయం సార్లోనే ఉంది. ఆ విధంగా ఇంప్రూవ్ చేస్తున్నాం. రైతు బంధు గురించి ఎలాంటి సమస్య లేదు, అది ఓకే. రుణమాఫీ గురించి అడుగుతున్నారు, ఆగస్టులోగా చేస్తారని చెప్తున్నాం. ప్రతి ఇంటికి తిరిగి చెప్తున్నాం.
Thank you అన్న. సీనియర్ నాయకులు రాజు గారు కూడా ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉంది ప్రచారం?
బాగుందన్నా, ప్రచారం అయితే బాగుంది. మరి మా మండలం కొత్తపల్లి గ్రామం మునిగిరి. మా మండల అధ్యక్షుడు మహేందర్ రెడ్డి చాలా ఊరి కోసం చాలా కష్టపడుతున్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సార్ అంటే కూడా మాకు చాలా అభిమానము. ఆయన మా ఊరికి చాలా ఏది అడిగినా కాదన్నాడు. అదేవిధంగా ఇంతకుముందు అయితే నరేంద్ర రెడ్డి ఉన్నాడు, ఆయన మాకు చాలా మోసం చేశాడు. ఏం మోసం చేశాడంటే మా ఊరు ఇంత పెద్ద విలేజ్ భూమి, ఇంత పెద్ద విలేజ్ భూమి ఆయన మాకు మండలం చేయలేదు. ఒకటి ఇక్కడ ఖాళీ మా హై స్కూల్ ఉంది, రైతు వేదిక ఉంది, 3000 జనాభా ఉంది ఇక్కడ. దగ్గర దగ్గర వాళ్ళ యూపీఎస్ స్కూల్ ఉంది, ప్రతిదీ అహంగానే ఉంది. ఏ మండలం కావాల్సిన ఊరు ఉంది, అయినా మా మండలం వేయలేదు. అయితే మాకు ఇదే స్థానంలో మాకు రేవంత్ రెడ్డి సార్ ఉంటే ఇప్పుడు మా ఊరు మండలం అయిపోతుంది. అదేవిధంగా ఈ మా ఊళ్ళో ప్రతి డోర్ డోర్ అడగకుండా ప్రచారం చేస్తున్నాము మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో. ఇంకా అదేవిధంగా జేఎస్ కూడా మా దగ్గర దగ్గర 50 మంది ఉన్నాం. ఆయన సార్ మన
మహేందర్ రెడ్డి సార్ నాయకత్వంలోనే జరుగుతుంది.
మేము ప్రచారం చేసాము. ఎమ్మెల్యేని నరేంద్ర రెడ్డిని ఓడగొట్టాము. మా అతి పెద్ద kodangal నియోజకవర్గంలో 900 ఓట్లు మెజార్టీ ఇచ్చిందంటే భూమిలే.
ఎందు గురించి అంటే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన మంచి వ్యక్తి ఊరికి. ఇప్పుడు పిలిచిన చిన్న పిల్లాడు పిలిచినా కూడా దగ్గర వచ్చి మాట్లాడతాడు. ఈయన ముఖం చూసి వాడిని అదే విధంగా ఓటు మా మండలం వేయడానికి కూడా ఓట్లు మెజార్టీ ఇచ్చినాం. ఇదే మా మేనేజర్ కూడా ఓడగొట్టేసినాం. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఎంపీ సీట్లు ఎలక్షన్ వస్తుంది కదా, ఇప్పుడు కూడా మేము పెద్ద మెజార్టీ ఇస్తాం ఊరికెళ్ళి.
అవును.
మా ఊరికి ఏమైనా పనులు కావాలన్నా కూడా మంచిగా మెజార్టీ ఇచ్చి సార్ దగ్గర పోయి అడిగి మేము ఊరికి పనులు తెప్పించుకుంటాము. ఇక ఇవే మన మండల విషయం కూడా మేము మాట్లాడతాము. మళ్ళీ ఒకసారి సార్ని కలిసి వస్తాము. మన మండలం ఉంటుందే పోతుంది అని చెప్పేసి మన మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పోయి పనిచేస్తాం.
ఓకే, నమస్తే అన్న. ఇక్కడ భూనేడు గ్రామం లోపల కోట్ల మహేందర్ రెడ్డి ప్రజల కోసం 3-4 సార్లు పదవి నిర్వహించిండు. సర్పంచ్గా, కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా, అలాగే ఎంపీటీసీగా కూడా చేసిండు. కానీ సార్ గారు ఎలాంటి ఆస్తులు సంపాదించుకోలేదు. ఆస్తులు అమ్ముకొనే ప్రజలకు సేవ చేసిండు తప్ప ఎలాంటి ఆస్తులు సంపాదించుకోలేదు. సార్ గారు ఇప్పుడు కూడా మండల అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. మండల అధ్యక్షులుగా ఉండి రేవంత్ రెడ్డి సార్ని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజార్టీ తోటి 32,000 మెజార్టీ తోటి కొడంగల్ నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అలాగే భూనేడు గ్రామం లోపల కూడా 900 ఓట్ల మెజార్టీ తోటి కోట్ల మహేందర్ రెడ్డి సార్ గారు ఆధ్వర్యం లోపల ఒక పెద్ద యూత్, అలాగే సార్ ఆధ్వర్యంలో ఒక జేఏసీగా ఏర్పడి బీఆర్ఎస్ పట్ల వారి యొక్క అవినీతిని కానీ వారి యొక్క వ్యతిరేకత కానీ ఆసరాగా చేసుకున్నటువంటి వాళ్ళని వ్యతిరేకించి ఈ ప్రజల లోపల చైతన్యం తెచ్చి మంచి భారీ మెజారిటీ తోటి గెలిపించినటువంటి కోట్ల మహేందర్ రెడ్డి మండల అధ్యక్షులు గారు ఇప్పుడు కూడా పార్లమెంటు ఎలక్షన్ లోపల ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇంటింట ప్రచారం చేసి వంశీచంద్ రెడ్డిని భారీ 50,000 మెజారిటీ తోటి గెలిపిస్తారని హామీ ఇస్తున్నారు. Okay, thank you sir.